నమస్తే, welcome to V S three six nine news. Challa Damodar Reddy Mitta Gandala. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నంద్యాల జిల్లా చల్లా దామోదర్ రెడ్డి పాములపాడులో నిరవధిక నిరాహార దీక్ష చేసిన అంగన్వాడీ ఉద్యోగులను సందర్శించారు. ఈ సందర్భంగా చల్లా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే తీర్చాలి అని, అంగన్వాడీ గ్రామాల బాడీల పనిచేస్తున్నారని, వాళ్ళ గ్రామంలో ఉన్న వేరే డిపార్ట్మెంట్ల పనులు కూడా సక్రమంగా చేస్తున్నారు. అటువంటి వారి న్యాయమైన కోరికలను వెంటనే తీర్చాలని, లేదంటే మా ప్రభుత్వం తరపున కూడా నిరసనలు తెలియజేస్తామని చల్లా దామోదర్ రెడ్డి తెలిపారు. అంగన్వాడీల న్యాయమైన కోరికలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచాలి అని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి అని, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి అని, అంగన్వాడీలకు ప్రభుత్వం సంక్షేమ పథకాలను వర్తించాలి అని, మెడికల్ లీవులు కూడా ఇవ్వాలి అని, సీనియారిటీ ప్రకారం వేతనాలు ఇవ్వాలి అని, మూడు వందలు దాటిన మినీ సెంటర్లకు మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని, అంగన్వాడీల కోరికలు తీర్చాలి అని బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు చల్లా దామోదర్ రెడ్డి పాములపాడులో వారికి మద్దతు ప్రకటించారు.
ఉన్నారు. అంటే ఇది ఇవ్వకపోతే ఎట్లా అని అనొచ్చు, ఇది లేకపోతే వాళ్ళు పని పోయి పని చేసుకుంటారు, వేరే ఉద్యోగం చేసుకుంటారు. దీనికోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసడమే కాకుండా ప్రతి ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా వీరిని ఉపయోగించుకుంటూ ఉన్నారు. అటువంటప్పుడు వీరి కోరికలు కూడా సమంజసంగా ఇక్కడున్న ఎమ్మెల్యే గారైతేనేమి, ఇక జిల్లా మంత్రి అయితేనేమి, పెద్ద ప్రభుత్వ ఆఫీసర్లు కలెక్టర్లు అయితేనేమి, ప్రతి వాళ్లకు మీరు మెమోరాండం ఇవ్వాలి. అన్ని పార్టీల ప్రతినిధులకు మీరు మీ యొక్క కోరికలతో మెమోరాండం ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ మూమెంట్లో మీరు కూడా చాలా తెలివి పర్లే, ఎందుకంటే ఎలక్షన్లు రెండు మూడు నెలలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇస్తారని మీకు తెలిసే కూర్చున్నారు. మరి తెలంగాణ అయితే అయితే కానీ కర్నూలులో కూడా వేల మంది కూర్చుంటున్నారు. అంటే మనిషికి ప్రతి వాళ్ళకి తెలివి ఉంది. ఇది సీజన్, అదుల్లో వేస్తే అడ్డం చేసినా పండుతుందంట. అట్లా మీరు ఎలక్షన్ సీజన్లో వాళ్ళకు భయం పెట్టారు, మేము ఉండము, మేము మేము మీరే కాదు మేము అంతా ఊర్లలో ప్రచారం చేస్తాం మీకు వ్యతిరేకంగా అని చెప్పాలి. అట్లాంటి మీరు కూడా తెలియపరలే, మంచి నిర్ణయం తీసుకున్నారు. అన్ని రంగాల పనులు చేస్తున్న అంగన్వాడిని విస్మరిస్తే వాళ్ళను కూడా వాళ్ళ బాడీ ఇక్కడ లేకుండా ఇక్కడికి రాకుండానే చేస్తామనే ధైర్యంతో మీరు కూర్చున్నారు. మా భారతీయ జనతా పార్టీ తరఫున మీకు ఎల్లవేళలా అన్ని ప్రభుత్వ ఉద్యోగులకు మేము సహకరిస్తాం. మాకు మీరు మెమోరాండం ఇస్తే మా రాష్ట్ర అధ్యక్షునికి, జిల్లా అధ్యక్షునికి, కలెక్టర్కు, మీరు ప్రభుత్వం ఇచ్చిన మంత్రికి అందరు కూడా ఫార్వర్డ్ చేసి అసెంబ్లీలో కూడా మేము కార్యక్రమాలు చెప్పి చేస్తాము. నా పేరు చల్లా దామోదర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు. ఎప్పుడు నాది పక్క గ్రామం మిట్టకందాలనే, కర్నూలులో ఉన్న ఈ మండలం వాసినే, జెడ్పీటీసీగా రెండు సార్లు పోటీ చేసిన. కాబట్టి మీ కార్యక్రమాలు ఏది ఉన్నా ఇక్కడ మాకు తెలిసిన నాగమణి ఉంది, రమణాబాయి, ఇంకా ఎవరో మీ లీడర్లు ఈ పేర్లు తెలియదు. అందరికీ అంగన్వాడీ లీడర్లకు, ఇక్కడికి వచ్చిన అంగన్వాడీ మహిళలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన విలేకరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి అంగన్వాడీలకు న్యాయం జరగాలని మేము కూడా మీ వెంబడి ఉండి మీకు పూర్తిగా ఉంటామని తెలియజేస్తూ నా ఉపన్యాసం ముగించుకుంటున్నాను.
అన్న, మాదొక కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు ఐదు సంవత్సరాలకు ఒకసారి సెంట్రల్లో జీతాలు పెంచేవాళ్ళు. ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఏది పెంచలేదన్నా. ఉందన్న. సెంట్రల్ మాకు స్టేటు సగం సగం అన్న.
మాకు ఏదైనా చేయాలని ఉంటే సపరేట్గా డీటీపీ తీపిచ్చి మాకు ఇస్తే మా కిషన్ రెడ్డి మంత్రి గారికి అట్లా మేము ఫార్వర్డ్ ఎట్లుంటుందంటే కొన్ని తెలియవు ఎవరికి, నాకే తెలియదు మేడం కాబట్టి మీరు సపరేట్ డీటీపీ చేపించి విలేకరులకు ఇచ్చి చేసినారంటే ఖచ్చితంగా నేను మా నా ప్రయత్నం ఉడతా భక్తిగా నా ప్రయత్నం చేస్తాను.
కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి అంగన్వాడీ వర్కర్స్కి ఖచ్చితంగా శాలరీలు పెంచేదన్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. మీ బీజేపీ వచ్చిన
భారతీయ జనతా పార్టీ అన్ని రంగాలకు మీరు అంటే నాకు చెప్పడానికి టైం లేదు, కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక పని చేస్తలేదు. రోడ్ల కానుంచి బియ్యం కానుంచి మిగతా అన్ని కార్యక్రమాలు మేమే భారతీయ జనతా పార్టీ డబ్బులతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. సరే, మీరు గుర్తించలేకపోతే మీరు మాకు మెమరాండం ఇస్తే నేను మా యొక్క ప్రతినిధులు, పార్లమెంట్లో ప్రతినిధులు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ మా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు ఉన్నారు. మేము కూడా మీకు ప్రయత్నం చేస్తాం. మోడీ గారి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి అన్యాయం జరగలేదు, జరగదు కూడా. ఏమన్నా చేస్తే కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పుల వల్ల మేము కొంత బాధపడుతున్నాం. ఆ తప్పులను సరిదిద్ది మరొకసారి మీరు మాకు అవకాశం ఇచ్చారంటే మళ్ళీ కూడా అందరికీ న్యాయం చేస్తామని చెప్తున్నాను.
Forty percent.